Bigg Boss eight season September ఫస్ట్న launch అవబోతుంది. అయితే ఈ సీజన్ సూపర్ డూపర్ సక్సెస్ కావాలని చెప్పేసి ఈసారి బిగ్ బాస్ తెలుగు యాజమాన్యం ఒక అద్భుతమైన ప్లాన్ ఆలోచించింది. ఇప్పటి వరకు కనుక చూసుకున్నట్టయితే ఎప్పుడు కూడా ఆల్రెడీ ఎంట్రీ ఇచ్చిన కంటెస్టెంట్స్ మళ్ళీ రీ ఎంట్రీ ఇవ్వలేదు. అంటే బిగ్ బాస్ ఓటీటీ ఒక్కసారి జరిగింది. ఆ ఓటీటీలో అఖిల్, తేజస్విని మడివాడ వీళ్ళు వచ్చారు. కానీ real Bigg Boss contest main Bigg Boss contestant ఎప్పుడు రాలేదు. అయితే ఫస్ట్ టైం ఇప్పుడు తేజుతో పాటుగా ఇంకొక కంటెస్టెంట్ రీఎంట్రీ ఇవ్వబోతున్నారు. అది అమర్ అనుకుంటే మాత్రం పప్పులో కాలేసినట్టే. నిజానికి Amar last time Bigg Boss season సెవెన్లో రన్నర్గా నిలిచాడు. కానీ అమర్ ఎదుర్కొన్నంత ట్రోలింగ్ మామూలుగా లేదు, మాటల్లో లేవని చెప్పుకోవాలి. మొత్తంగా అసలు దారుణమైన ట్రోలింగ్ ఎదుర్కొని బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా దాడికి గురైన సందర్భాలు చాలానే ఉన్నాయి. అయితే అటు తేజస్విని కానీ ఇటు అమర్ కానీ చాలా కష్టాలు పడ్డారు. అయితే బిగ్ బాస్ సీజన్ ఎయిట్కి తేజు కూడా రాబోతోంది. ఈ విషయం చాలా మటుకు కన్ఫర్మ్ అయిపోయింది. తేజుతో పాటుగా ఒక ఊహించని కంటెస్టెంట్ రాబోతున్నాడు, అతనే మానస్. అయితే మానస్ని కూడా వైల్డ్ కార్డ్ ద్వారా ఎంట్రీ రీఎంట్రీ ఇప్పిద్దామని బిగ్ బాస్ యాజమాన్యం కోరుకుంటుంది. కానీ మానస్కి మాత్రం బ్రహ్మముడి సీరియల్ ఉన్నందువల్ల తను పూర్తిగా యాక్సెప్ట్ చేయలేకపోతున్నాడు. కానీ బ్రహ్మముడి సీరియల్ కూడా స్టార్ మా యాజమాన్యందే కాబట్టి ఒక టూ మంత్స్ పాటు మేనేజ్ చేయాలి అని చెప్పేసి స్టార్ మా యాజమాన్యం కోరిందట ఆ సీరియల్ బృందాన్ని. మరి తేజు మానస్ ఇద్దరు వస్తే మాత్రం సూపర్ డూపర్గా ఉంటుంది. మీకు కనుక బిగ్ బాస్ అప్డేట్స్ కావాలి రెగ్యులర్గా అంటే మాత్రం దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.